నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు అడ్వకేట్ నాగేశ్వరరావు పూజారి గారు. మాట్లాడదాం. సార్ నమస్కారం. క్రెడిట్ కార్డు మీద లోన్ తీసుకున్న తర్వాత వాటిని కట్టొద్దు అని చెప్పారు కొన్ని వీడియోలో మీరు.
ఎక్కడ కూడా క్రెడిట్ కార్డ్స్ కానీ పర్సనల్ లోన్స్ కానీ తీసుకున్న తర్వాత కట్టద్దు అని చెప్పేసి నేను ఎక్కడా చెప్పలేదు, చెప్పం కూడా కట్టద్దు అని. చెప్పింది ఏంది అంటే ఏంటంటే, నువ్వు ఏ కారణం చేతనైనా క్రెడిట్ కార్డ్స్ తీసుకున్నప్పుడు, పర్సనల్ లోన్స్ తీసుకున్నప్పుడు కట్టలేని పరిస్థితి ఉన్నప్పుడు, నేను చాలా సందర్భాలలో ఏం చెప్తున్నానంటే ఏంటంటే, ఏ వ్యక్తి కూడా లోన్ తీసుకున్న తర్వాత కట్టద్దు అని ఎవ్వరు అనుకోరు ఈ దేశంలో.
ఓకే
కట్టలేని పరిస్థితి వచ్చింది అంటే వాడు ఫైనాన్షియల్ ఇబ్బంది పడుతుంటేనే కట్టలేని పరిస్థితి వస్తుంది.
ఓకే.
ఏ వ్యక్తి కూడా బ్యాంకు నుంచి లోన్ తీసుకున్న తర్వాత కట్టద్దని ఎవ్వరు అనుకోరు. ఎవరన్నా ఒక్కడు తలమాష ఉంటే చెప్పలేం కానీ, ఏదైనా లోన్లు తీసుకుని కొట్టేడు ఉంటే అదే బిజినెస్గా పెట్టుకుంటే చెప్పలేం కానీ, ఎవ్వరు కూడా కట్టద్దు అనుకోరు. మనం ఏం చెప్తున్నాము అంటే ఏంటంటే, కట్టలేని పరిస్థితి ఉన్నప్పుడు, నువ్వు కట్టలేని పరిస్థితి ఉన్నప్పుడు నువ్వు కోర్టుకెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకో అని చెప్తున్నాం అంతే. దీన్ని అందరూ ఏమనుకుంటారు, కట్టద్దు అని చెప్తున్నాం.
Okay.
కట్టద్దని చెప్పలేము. దానికి ఎందుకు కోర్టుకు వెళ్ళమని చెప్తున్నాము అంటే ఏంటంటే, ఈ క్రెడిట్ కార్డ్స్ కానీ లోన్స్ కానీ బ్యాంక్ వాళ్ళు ఇచ్చినప్పుడు మనం కట్టలేని పరిస్థితి ఉన్నప్పుడు వసూలు చేసుకునే అధికారం బ్యాంకుకు ఉంటుంది.
ఓకే.
దానికి ఎట్లా వసూలు చేసుకోవాలనేది ఆర్బీఐ గైడ్లైన్స్ ఉన్నాయి.
Okay.
RBI guidelines ప్రకారం వసూలు చేసుకోవాలి.
ఓకే.
సో ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం పోతే అవి వసూలు కావు అనే ఉద్దేశంతో ఆర్బీఐ గైడ్లైన్స్ అనే తొంగలో దొక్కి వీళ్ళు రికవరీ ఏజెంట్లను పెట్టుకొని ఆ రికవరీ ఏజెంట్లతోని వీళ్ళు మనకు బెదిరించడము, భయపెట్టడము, ఓకే, బూతులు మాట్లాడము, కుటుంబ సభ్యుల మీద దాడి చేయడము, వాళ్ళని ఎమోషనల్గా స్ట్రెస్ చేయటం లాంటివి చేస్తున్నారు.
అవును. ఓకే. అవును.
దీనివల్ల ఏంటంటే ఆ క్రెడిట్ కార్డులు తీసుకున్న వ్యక్తి వాడు ఏమవుతాడు అంటే, మనకి కట్టాలి, ఒకవేళ సంపాదించి కట్టగలిగే శక్తి ఉన్నా వీళ్ళ నుంచి తప్పించుకోవడానికి టైం సరిపోదు.
ఓకే.
వీడు తెల్లవారులు వచ్చి ఇంట్లో కూర్చోవడము, చుట్టాలు ఉంటే ఫోన్లు చేయటము, పక్కింటోళ్ళు ఉంటే వాళ్ళతో ముచ్చట పెట్టడం, కాలనీ ఉంటే కాలనీ మొత్తం చెప్పడం, మీరు పైసలు తీసుకున్న కడతాను లేదండి డిఫేమ్ చేయడం లాంటివి చేసినప్పుడు ఏమవుతుంది?
నేను కొన్ని కొన్ని చోట్ల విన్నాను సార్, చాలా కంపెనీలు వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ ఇతను ద్రోహి అని చెప్పి ముద్ర వేయటం, ఇతను దొంగ అని ముద్ర చేయటం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేస్తూ ఉంటారు.
అవును అవును, పోస్టులు పెట్టడం లాంటివి చేస్తున్నారు. కాబట్టి అటువంటి చేయకుండా నువ్వు కోర్టుకు వెళ్ళి వాళ్ళని ఆపటానికి ఇంజక్షన్ ఆర్డర్ చేసుకోమని చెప్తున్నాను తప్ప మనం కట్టద్దని ఎక్కడ ఎందుకు చెప్తారు కట్టద్దని?
ఓకే.
నేను who am I to say that కట్టద్దని? అది ఏంటంటే అది అట్లా మీరు ఏమనుకుంటున్నారంటే కోర్టుకు వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చి కట్టద్దు కాదు, వాళ్ళు వచ్చి నన్ను హరాస్మెంట్ చేయొద్దు, నా పర్సనల్ లైఫ్కి నా భంగం కలిగించద్దు, నా సామాజిక హోదాకి భంగం కలిగించద్దు, నన్ను డిఫమేషన్ చేయొద్దు, ఇట్లాంటి ఆర్డర్లు తెచ్చుకుంటారు తప్ప కట్టద్దని ఎవరు చెప్పరు.
ఓకే.
ఇది ఇప్పుడు ఈ క్రెడిట్ కార్డుల లోన్స్ వల్ల కానీ, లేకపోతే ఈ పర్సనల్ లోన్స్ తీసుకున్న తర్వాత కట్టలేని పరిస్థితులలో వీళ్ళ టార్చర్ భరించలేక చచ్చిపోయేటోళ్ళు చాలామంది ఉన్నారు, తెలుసా మీకు?
అవును.
చాలామంది ఆత్మహత్యలు చేసుకునేటోళ్ళు ఉన్నారు, చాలామంది పారిపోయిన వాళ్ళు ఉన్నారు.
మరి ఇప్పుడు దానికి ఎవడు బాధ్యత వహించాలా? ఇప్పుడు వాడు రేపు పొద్దున ఇంకో 2 సంవత్సరాలు ఉంటే, 3 సంవత్సరాలు ఉంటే వాడు one of the top most పొజిషన్కి వెళ్ళి మళ్ళీ కట్టగలుగుతాడేమో. నువ్వు ఆపర్చునిటీ ఇవ్వకుండా వాని మీద పడి దాడి చేస్తే వాని పరిస్థితే బాగుండదు.
అవును
వాని మీద పోయి నువ్వు దాడి చేస్తే వాడు ఇంకెక్కడి నుంచి సంపాదిస్తే, వాడు తినడానికే తిండి ఉండదు. మళ్ళీ వాని దగ్గర పోయి మీరు దాడి చేస్తే ఏడ వర్కౌట్ అవుతుంది?
అవును, వాడు కట్టలేని పరిస్థితి ఉంది కాబట్టే ఆగాడు కదా.
ఆగాలి కదా, ఆగినప్పుడు టైం ఇవ్వాలి కదా. నువ్వు కట్టనప్పుడు, నువ్వు ప్రతి వాయిదాకి కట్టనప్పుడు నువ్వు పెనాల్టీస్ వేసుకుంటా పోతూనే ఉంటావు. ఓకే, లేట్ ఫీజు వేస్తావు, పెనాల్టీ వేస్తావు, ఆ ఇంట్రెస్ట్లు అన్నీ యాడ్ చేస్తూనే ఉంటావు. మళ్ళీ అదనంగా మళ్ళీ వాడిని నువ్వు బెదిరిస్తూనే ఉంటావు. తప్పు కదా.
సరే, ఇప్పుడు కోర్టుకి వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు వీళ్ళు ఇంట్రెస్ట్లు మీద ఇంట్రెస్ట్లు ఇవన్నీ వేస్తూ ఉంటారు. ఇవి కూడా కట్టాల్సిందేనా ఆర్డర్ వచ్చిన తర్వాత?
కోర్టుకు వెళ్ళి ఆర్డర్ వచ్చిన తర్వాత వాడు డిఫాల్ట్గా యాడ్ చేసుకుంటూ పోతూనే ఉంటాడు. వాడు ఎవ్రీ మంత్ పెనాల్టీలో యాడ్ చేసుకుంటూ పోతాడు, చెక్ బౌన్స్లో యాడ్ చేసుకుంటూ పోతాడు, ఇంట్రెస్ట్ యాడ్ చేసుకుంటూ పోతాడు. ఓ దాన్ని ఒక రేంజ్లో చేసి ఇంత పెద్ద తయారు చేస్తాడు.
దాన్ని ఆపలేమా?
దాన్ని ఆపడానికి ఏముంటుంది?
అంటే వీడి పరిస్థితి బాగాలేకే
దాన్ని మనం ఓటీఎస్ పెట్టుకోవచ్చు. మనం వన్ టైం సెటిల్మెంట్ పెట్టుకొని నిన్ను కడతా అంటే వాడు మనకు డిస్కౌంట్లు ఇస్తారు, బ్యాంకులు కంపల్సరీ ఇస్తారు. అది ఎంతైతే అమౌంట్ ఉంటుందో దాంట్లో ఒక 20% 30% మాత్రమే నేను కడతా అంటే దానిపైన ఓటీఎస్ ఇచ్చేసి వాళ్ళు క్లోజ్ చేసుకుంటారు. అది రెగ్యులర్గా జరిగే ప్రాసెస్ బ్యాంకింగ్లో.
ఓకే
సో అప్పుడు మనకి ఏమైందంటే ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉందనుకో, ఒక 20,000 కట్టగలిగితే మనకు మొత్తం లోన్ని మాఫీ చేసేస్తారు, ఆ క్రెడిట్ కార్డ్ని మాఫీ చేసేస్తారు, ఆ లోన్ మాఫీ చేస్తారు, ఇంకెవరు రారు మన దగ్గర.
ఓకే, టైం ఇస్తారా సార్ కొంచెం?
సో వన్ ఇస్తారు. ఆ వన్ టైం సెటిల్మెంట్ అనేది కూడా మళ్ళీ దాంట్లో రకాలు ఉంటాయి. సింగిల్ పేమెంట్ అయితే ఒక రకంగా ఇస్తారు, 90 డేస్ టైం అయితే ఒక రకంగా ఇస్తారు. ఫస్ట్ కొద్దిగా కట్టు, తర్వాత ఎవ్రీ మంత్ ఇంత కట్టని 3 పేమెంట్స్, 4 పేమెంట్స్, అది depend upon the bank card usage, నువ్వు దానికి ఉన్న క్రెడిట్ పరిమితి ఉన్న దాన్ని బట్టి చేస్తారు.
ఓకే సార్, ఇంకొక డౌట్ ఇందులో, అతను ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోకముందు వీళ్ళ బెదిరింపులు, ఇష్టం వచ్చినట్టు డిఫేమ్ చేయటాలు, ఫోన్లు చేయటాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
అది ఇమ్మీడియట్లీ చేయాల్సిన అవసరం ఏం లేదు.
ఇట్లా చేసినందుకు వీళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది
వాళ్ళ మీద నువ్వు డెఫినెట్లీ క్రిమినల్ కేసు పెట్టచ్చు, డెఫినెట్లీ క్రిమినల్ కేసు పెట్టచ్చు, డిఫమేషన్ కేసు కూడా డెఫినెట్లీ పెట్టచ్చు.
పెట్టచ్చా?
ఇంకా గట్టిగా మాట్లాడితే బ్యాంకును కూడా షూ చేయొచ్చు మనం. ఇంకా గట్టిగా మాట్లాడితే బ్యాంకును కూడా షూ చేస్తూ మనం బ్యాంక్ దగ్గర నుంచి కూడా పైసలు వసూలు చేయొచ్చు.
ఓకే, అది కూడా ఉంది.
నిన్ను మానసిక క్షోభకు గురి చేసినందుకు, సమాజంలో నీ ఇజ్జత్ తీసినందుకు, నిన్ను డిఫేమ్ చేసినందుకు, నీకు మెంటల్ చేసినందుకు ఉండాలి ప్రూఫ్.
కానీ ఈ ప్రూఫ్స్ అన్నీ పెట్టుకోవాలేమో వాళ్ళు ఏమని.
చట్టంలో దేనికైనా ప్రూఫ్ ఉండాల్సిందే, ప్రూఫ్ లేకుండా ఏది జరగదు.
అవును.
డైరెక్ట్ ప్రూఫ్ కానీ ఇండైరెక్ట్ ప్రూఫ్ కానీ ఏదో ఒకటి ఉండాలి. ఇప్పుడు చాలామంది ఫోన్లు చేసి అమ్మ నా బుద్ధులు తిడుతుంటారు, రికార్డ్ చేయండి, దాన్ని రికార్డ్ చేసుకోండి.
అవును.
అది ఇంటికి వచ్చి తిడుతుంటారు, చుట్టాలకు కాల్ చేస్తుంటారు, అవన్నీ రికార్డ్ చేసి మనం కోర్టులో ప్రవేశపెట్టగలిగితే గట్టిగా మాట్లాడితే బ్యాంకు నుంచి కూడా కాంపెన్సేషన్ వసూలు చేయొచ్చు.
ఓకే, అంటే ఈ అవగాహన లేకే చాలామంది,
ఇంకా ఉల్టా వాడిచ్చింది పోవంగా మనం బ్యాంకు కూడా లాగచ్చు దానికి. ఎట్లా అవగాహన లేక అంటే ఏంటంటే అందరూ కోర్టు రావాలంటే భయపడతారు.
వీళ్ళ భయపడతారు. అవును.
కోర్టు అన్నా అడ్వకేట్ అన్నా మార్కెట్లో నెగిటివ్ ఫీల్డ్ ఉంటుంది. ఓకే, అమ్మో కోర్టుకు పోతే ఏం పని అవుతుందో కాదో, కోర్టుకు పోతే లేట్ అవుతుందనో, లేకపోతే ఏదో రకరకాల భయాలు ఉంటాయి. కోర్టు అంటే ఒక భయం, ఒక రకమైన భయాలు ఉంటాయి జనాలకి. నేను ఏమంటా అంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తే కదా నీకు భయమా లేదా తెలిసేది అంటే. నేను నువ్వు ఏదో ఒక అభిప్రాయాన్ని అక్కడ కూర్చొని ఎందుకు ఇప్పుడు నీకు ఇంజక్షన్ ఆర్డర్ పొద్దుల మీరు 10:30కి వేస్తే సాయంత్రం 4:30కి ఇచ్చే అవకాశాలు ఉంటాయి తెలుసా.
ఓకే.
పొద్దున పోతుంది, డిలే ఎక్కడవుతుంది నీకు చాలా కేసు
సార్ బ్యాంక్ వాళ్ళకి తెలీదా సార్? బ్యాంక్ వాళ్ళకి తెలీదా వీళ్ళని ఇట్లా ఇబ్బంది పెట్టకూడదు, మనం రాంగ్ వేలో పోతున్నాం, ఇది వాళ్ళకి అవగాహన ఉంటుంది కదా బ్యాంక్ వాళ్ళకి.
తెలుసు. కానీ వాళ్ళు వసూలు చేసుకోవాలంటే వాళ్ళు కోర్టుకు వెళ్ళాలా, లేకపోతే పోయి వాడిని బతిలాడాలా. ఈ రెండు ఏడు వరకు అయితే బ్యాంక్కి ఇప్పుడు బతిలాడితే అడిగాడు పైసలు, కోర్టుకు వెళ్తే లేట్ అవుతుంది, మళ్ళీ అడ్వకేట్ని పెట్టాలా, ఫీజులు కట్టాలా, అసలే వానికి అప్పించినావు ఇంకా మళ్ళీ వాటి మీద ఈ అప్పు ఏందన్న టైంలో తిరుగుతుంటాడు వాడు. అన్సెక్యూర్ లోన్ విషయంలో, ఎస్పెషల్లీ అన్సెక్యూర్ లోన్ విషయంలో.
ఓకే.
అట్లా సెక్యూర్ లోన్కి మళ్ళీ వేరే రూల్స్ ఉంటాయి, అది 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 డిఫరెంట్ థింగ్. కాబట్టి అందుకని వాడు ఇన్స్టెంట్ ఏంది, ఓ రౌడీ షీటర్నో లేకపోతే ఒక రికవరీ పంపించేస్తాడు, భయపడి కట్టేస్తారు అనేది మన ఇండియన్ మెంటాలిటీలో. ఇండియన్ మెంటాలిటీలో ఉన్న అతిపెద్ద అది ఏంటంటే మనకి మన సావన అనేది వస్తాం కానీ పరువు పోతే తట్టుకోలేము. That is that biggest asset for Indian మెంటాలిటీకి ఏంటంటే ఎందుకు వచ్చే తలకాయ నొప్పి అని చెప్పి అప్పో సప్పో కట్టి లేకపోతే ఆ ఉన్నాయి అమ్ముకొని కూడా కట్టేటోళ్ళు ఉంటారు.
దానికోసం ఎందుకు వచ్చి నీ తలకాయ నొప్పి అని చెప్పి ఎక్కడన్నా అప్పు చేశారా? అదే
కానీ ఒక వ్యక్తి నన్ను హింసిస్తే నేను కోర్టుకు వెళ్ళాలా, మనకు ఆ రైట్ లేదు అనే అవగాహన చాలా మందికి లేదు.
లేదు, దానివల్లే అనర్థాలన్నీ.
దానివల్లనే ఇవన్నీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. కాబట్టి మనం అందరికీ ఏం చెప్తామంటే ఏంటంటే, స్పష్టంగా చెప్పేది ఏంటంటే, నీతోని అమర్యాదగా ప్రవర్తిస్తే నీ ఇంటికి వచ్చి దాని వాడు పెట్టిన రూల్స్ వర్కింగ్ డేస్లోనే పోవాలా, ఓకే, ఆఫీస్ టైమింగ్స్లోనే పోవాలా, సాయంత్రం పోనీకి లేదు, పొద్దుగాల పోనీకి లేదు, పండగలప్పుడు పోనీకి లేదు, ఇంట్లో ప్రాబ్లం ఉంటే పోనీకి లేదు, వాడిని బెదిరించనీకి లేదు, పోయి ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావాలా. బాబు నువ్వు లోన్ కట్టాలి, కడతావా ప్లీజ్ అని బతిలాడుకొని రావాలి. ఇది జనరల్ ప్రాసెస్.
ఓకే, చేయరు.
కానీ వీళ్ళు చేయరు. కాబట్టి నేను ఏమంటా, నీకు ఎవ్వరు ఇబ్బంది పెట్టినా ఇమ్మీడియట్లీ పోయి కోర్టులో కేసేసుకో, తర్వాత వాడిని కనిపించాడు.
కొంత ఓపికతో అవి చేసుకోవాలి వాళ్ళు.
ఓపికతో చేసుకోవాలి అంతే. నీ కోర్టును ఆశ్రయించడం అనేది ఇప్పుడు మీకు ఇప్పుడున్న టెక్నాలజీకి నేను అందరికీ చెప్పేది ఒకటే, ఇప్పుడున్న టెక్నాలజీకి నేను కాపాడగలేదు కోర్టు ఒకటే.
ఒకటొకటే
ఇంతకుముందు సోషల్ పోలీసింగ్ ఉంటుండే, అంటే కొద్దిగా సమాజం కాపాడుతుండే. ఇప్పుడు సమాజం ఎట్లయిపోయింది అంటే ఏంటంటే, నువ్వు రోడ్డు మీద పడి చచ్చిపోతున్నా ఫోటోలు తీస్తున్నావు తప్ప వానికి హెల్ప్ చేయాలా, అరే వాడిని తీసుకెళ్ళాలా, వాడు ఇంకొక దగ్గర హాస్పిటల్ తీసుకెళ్ళాలని సామాజిక స్పృహ లేదు జనాలకు. అట్లా తయారైన అంటే మనిషి ఇండివిజువాలిటీ తయారైపోయిండు, అంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకునే నేచర్ అనేది తగ్గిపోతున్నది రాను రాను.
తగ్గిపోతుంది.
ఆ తగ్గిపోయినప్పుడు అదే తగ్గి
రోడ్డు మీద ఎవడన్నా పడిపోతే ఎవరో మనం కాకపోతే ఇంకోటి లేపుతాడులే అన్న ధోరణితో పోతా ఉన్నారు.
అనేదో లేకపోతే వాని ఫోటోలు తీసుకుంటున్నావు చూస్తున్నావు తప్ప వాడికి హెల్ప్ చేయాలనే అవగాహన లేదు. కాబట్టి నిన్ను ఫైనల్గా కాపాడేది కోర్టే. ఎనీ విషయంలో, ఏ విషయంలో నేను కాపాడేది కోర్టే.